మీ అంతా పెద్దోళ్ళైనా మాకు రూల్స్ అని చెప్పొద్దు. ఎంపైర్ ఎంపైర్ ఏ నిర్ణయం తీసుకుంటే అది వెళ్ళిపోవాలి అంతే. ఒకవేళ ప్రాపర్ మాట్లాడితే మాట్లాడాలి, కోఆపరేట్ చేయండి.
నారాజు
ఇప్పుడు మనకి ఈ యొక్క ఫస్ట్ మ్యాచ్కి మనకు గెస్ట్గా ఎక్స్ ఎంపీపీ కొర్వి పెద్ద వెంకన్న గౌడ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు తోట రమేష్ గారు, సీనియర్ కాంగ్రెస్ లీడర్ వెంకరెడ్డి గారు, భోగ వెంకన్న, ఇది co-option co-option ex co-option shop G P, వీళ్ళందరూ గెస్ట్ రావడం జరిగింది.
వస్తు.
వీళ్ళని వన్ బై వన్గా మీతో పరిచయం చేసుకుంటారు. పరిచయం చేసుకున్న తర్వాత ఈ యొక్క టాస్ వేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే పద్ధతి, rule is rule, rule for all.
జ జర గ- గట్టి చెప్పు బాబాయ్.
ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న ఒక టీము ఒక టీము ఎగ్జాంపుల్ నా టీంలోనే ఇంకో టీం ఎక్స్ టీం ఉండొచ్చు.
ఆ, వాయిస్ పెంచు. ఆ.
అఫ్కోర్స్ ఆ టీం కావచ్చు, ఆ టీం కావచ్చు. ప్రతి టీము ప్రతి టీంతో ఆడాలి. ఓకే, ప్రతి టీం ప్రతి టీంతో ఆడాలి. అందరు స్పోర్టింగ్ స్పిరిట్తో ఆడాలి. ఓకే, ఇక గెస్ట్ వచ్చి పార్టీ చేసుకో ఫస్ట్ టాస్ తర్వాత.
మా కప్పు మాకన్నా కొత్తది కొనుక్కరావాలి కప్పు.
ఏ బాబు నేను నేను దిగను, దిగితే అంతా చూస్తా. నేను అదే
మామూలు జోకేది అక్కడ
బాబు ఎంపైర్ పరిచయం చేసుకోరా. I'm the
umpire umpire Narasimha.
captain please. A Babu please cooperate, please captain this this place. పెద్దలేయాలి పెద్దలేయాలి పెద్దలేయాలి. ఏ బాబు ఏ
చేస్తాం.
ఇగో టైల్ టైల్ హెడ్.
టాస్ గెలిచిన వాళ్ళకి అది కైనా.
వంద టాస్ ఎవరు? ఏ బాబు ఏ బాబు చేసి వంద toss. What is the choose?
Okay sir.